ఈరోజు నువ్వు ఒక బలమైన టార్గెట్ రీచ్ అవ్వాలి. ఏది రీచ్ అవ్వాలంటే నీ భుజముల మీద ఉన్నదంతటిని పట్టుకెళ్ళిపోయి సిలువలో మరణించిన వ్యక్తి మీద పెట్టేయాలి. నీ కోసం మరణించిన వ్యక్తికి ఏం చేయాలంటే మొత్తం భారాన్ని అప్పగించి కనిపెట్టు దేవుని కొరకు. ఏమి దేవుని దగ్గర అడుగుతున్నావో దాని కొరకు నువ్వేం చేయాలంటే కనిపెట్టి ప్రార్థన చేయి. నీ హృదయాన్ని శుద్ధీకరించుకుని దేవుని వాక్యాన్ని గైకొంటూ ఉండు. అప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే నిన్ను బలపరచడం ప్రారంభిస్తాడు. నువ్వు దేవునికి ఎంత సమయం ఇవ్వగలిగితే అంతగా దేవుడు నిన్ను దీవించడం ప్రారంభిస్తాడు, అంతగా దేవుడు నిన్ను మల్టిప్లై చేయడం ప్రారంభిస్తాడు, అంతగా నిన్ను వృద్ధి చేయడం దేవుడు ప్రారంభిస్తాడు. ఎందుకంటే ఆయనని ఎప్పుడైతే వెతకడం ప్రారంభిస్తావో ఆయన నిన్ను వెతకడం ప్రారంభిస్తాడు. దేవుని దగ్గర అలా ఉన్నప్పుడు మనకి ఎలా అనిపిస్తుంది అంటే ఆయన కొరకే ఉండాలి, ఆయన కొరకే చనిపోవాలి. ఏదైనా సరే ఈ క్షణమందు వెళ్తున్నామంటే వెళ్ళే ప్రతి క్షణంలో దేవుని కొరకు మరణించామా దేవుని చిత్తం, మరణించకపోయినా దేవుని చిత్తం. దేవుడు చేసే కార్యాలన్నీ నువ్వు కళ్ళారా చూడడం ప్రారంభిస్తావు. నీ పనులన్నీ దేవునికి అప్పగించి, నీ భారమంతా దేవునికి అప్పగించి, ఏదైతే జరగాలని అనుకుంటున్నావో నువ్వు కనిపెట్టి ప్రార్థన చేయడం ప్రారంభించు. నువ్వు గైకొను దేవుని మాటల్ని, తప్పకుండా దేవుడు నిన్ను ఏం చేస్తాడంటే హెచ్చించడం ప్రారంభిస్తాడు.